రేపు మార్నింగ్ అయితే అందరం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదండి. ఒక కప్పు బియ్యం పిండితో అమ్మవారికి ఎంతో ఇష్టమైన పచ్చి చలిమిడి ఎలా చేయాలో చూపించేస్తాను. పొద్దున్నే అన్ని రకాలు ప్రసాదాలు చేయాలంటే కొంచెం టైం పడుతుంది కదా, ఇదైతే సింపుల్గా అయిపోయింది. తొమ్మిది ప్రసాదాల్లో ఇది కూడా ఒకటి యాడ్ చేసుకున్నామంటే కొంచెం పని అయితే తగ్గించుకోవచ్చు. ఇప్పుడైతే ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి కొంచెం బెల్లం అలాగే కొంచెం షుగర్ వేసుకొని ఇందులోకి ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకొని బెల్లము అలాగే పంచదార రెండు కరిగిపోయేంత వరకు అయితే ఉండాలండి. రెండు ఎందుకు వేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది ఇలా రెండు కాంబినేషన్లో అయితే, అందుకని. నెక్స్ట్ అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం తీసుకున్న బెల్లము పంచదార అయితే కరిగిపోయింది కదండి. ఇది కరిగిపోయిన తర్వాత వన్ కప్పు బియ్యం పిండి అయితే వేసుకోవాలి. ఈ బియ్యం పిండి అయితే అందరికీ ఇంట్లో అవైలబుల్గా ఉంటుంది కదా. బాగా ముద్దగా అయ్యేంత వరకు అయితే కలుపుకోవాలండి. ఒకవేళ ఈ టైంలో మీకు వాటర్ సరిపోకపోతే కొంచెం వాటర్ అయితే వేసుకొని నేను చూపిస్తున్నట్టు ఇలాగా ముద్దలాగా అయితే చేసుకోవాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పచ్చి చలిమిడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది ప్రసాదాల్లో యాడ్ చేసుకొని అమ్మవారికి చేసి పెట్టండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.